T D P Janasena మధ్య సీట్ల లెక్కకు సంబంధించి క్లారిటీ వస్తున్నట్టుగానే తెలుస్తోంది. నిన్న రాత్రి చంద్రబాబు, pawankalyan ఇద్దరు కూడా సమావేశమయ్యారు. చాలా కాలం తర్వాత మళ్ళీ చంద్రబాబు pawankalyan నివాసానికి వెళ్లారు, సుదీర్ఘంగా చర్చించారు. సుమారు రెండు గంటల పాటు చంద్రబాబు, pawankalyan ఇద్దరు కూడా మాట్లాడుకున్నారు. రాబోయే ఎన్నికల్లో ఎటువంటి వ్యూహంతో వెళ్ళాలి, ఉమ్మడి కార్యాచరణ ఏ విధంగా ఉండాలి అనే విషయంపై ఇద్దరు నేతలు కూడా మాట్లాడుకున్నట్టుగా తెలుస్తోంది. జనసేనకు ఇరవై ఎనిమిది mla సీట్లు, రెండు mp సీట్లు ఇచ్చే విధంగా ఇద్దరి మధ్య చర్చ జరిగినట్టుగా తెలుస్తోంది. మరో రెండు మూడు దఫాలు ఇరువురు నేతలు కూడా చర్చించిన తర్వాత పూర్తి సీట్ల సర్దుబాటుపై క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. చంద్రబాబు pawankalyan భేటీలో కీలక చంద్రబాబు pawankalyan భేటీలో కీలక అంశాలపై చర్చ జరిగింది. బీజేపీతో కలిసి వెళ్ళాలి అని బీజేపీతో పొత్తు కోసం ప్రయత్నాలపై కూడా చర్చ జరిగినట్టుగా తెలుస్తోంది. ఉమ్మడి మేనిఫెస్టో, సభల నిర్వహణ ఏ విధంగా ఉండాలి, ఎవరు ఎక్కడెక్కడి నుంచి పోటీ చేయాలి అనే విషయంపై కూడా ఇద్దరు నేతలు చర్చించుకున్నట్టుగా తెలుస్తోంది. ఎక్కడెక్కడ ఇద్దరు కలిసి సభలు నిర్వహించాలి, సభలకు ఎవరెవరు హాజరు కావాలి అనే విషయంపై కూడా చర్చించుకున్నట్టుగా తెలుస్తోంది. సంక్రాంతి కల్లా అన్ని విషయాలపైన పూర్తి క్లారిటీ వచ్చే అవకాశం ఉంది, పూర్తి స్పష్టత వచ్చే అవకాశం ఉంది. మరి tdp janasena ఇరు పార్టీలు కలిసి వచ్చే ఎన్నికల్లో కలిసి వెళుతున్నాయి అనే విషయంపై క్లారిటీ వస్తూ ఉంది. మరి బీజేపీ విషయంలోనే ఇంకా క్లారిటీ రావడం లేదు. ఇటు తెలంగాణలో మాత్రం వచ్చే ఎన్నికల్లో బీజేపీ మాత్రమే సింగిల్గా అన్ని mp స్థానాల్లోనూ పోటీ చేస్తుందని బీజేపీ నేతలు క్లారిటీ ఇస్తున్నారు. ఏపీ విషయంలో ఇప్పటికీ janasena బీజేపీ మధ్య సఖ్యత కొనసాగుతూనే ఉంది. కానీ tdp janasena ఈ రెండు రెండు పార్టీలు కలిసి వచ్చే ఎన్నికల్లో పోటీ చేస్తాయనే సంకేతాలు ఇస్తున్నారు. ఆ దిశగానే ఇద్దరు నేతలు కలుస్తున్నారు, చర్చించుకుంటూ ఉన్నారు. మరి బీజేపీ విషయం ఏంటి అనే దానిపై ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. సంక్రాంతి కల్లా అన్ని విషయాలపై స్పష్టత వచ్చే అవకాశం ఉంది అని తెలుస్తుంది. జనసేనాని tdp అధినేత ఇద్దరు సమావేశం తర్వాత nadendla manohar ఆయన మాట్లాడారు మీడియాతో. ఆయన ఏం మాట్లాడారు చూద్దాం.
మాజీ ముఖ్యమంత్రి telugudesam party Chandrababu Naidu గారు వచ్చి సుదీర్ఘంగా రెండున్నర గంటల సేపు భవిష్యత్తులో ఎన్నికల వ్యూహం పైన ఆంధ్రప్రదేశ్కి ఒక చక్కటి పరిపాలన అందించడానికి ఏ విధంగా వైఎస్ఆర్సీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ కోసం కలిసి పనిచేయాలో దానికి సంబంధించిన వ్యూహాలు, రాజకీయ అంశాలు, అదేవిధంగా పార్టీ పరంగా సంస్థాగతంగా మేము చేసుకోవాల్సిన కొన్ని నిర్ణయాలు, ఆ బలోపేతం కోసం సుదీర్ఘంగా చర్చించారు. తప్పకుండా ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఒక మంచి భవిష్యత్తు ఉండే విధంగా ఈ చర్చలు చాలా సంతోషకరంగా జరిగినాయి. భవిష్యత్తులో కూడా అన్ని కార్యక్రమాల్లో ఇరు పార్టీల క్యాడర్ నాయకులు కలిసికట్టుగా విజయం సాధించి రేపటి రోజున ఓ చక్ ఓ మంచి ప్రభుత్వం, మంచి పరిపాలన అందించే విధంగా తగిన చర్యలు తీసుకుని ముందుకెళ్తామని ఈ సందర్భంగా ఇరు పార్టీల నాయకులు ఈరోజు నిర్ణయించుకున్నారు.
ఏపీలో రాజకీయ పరిణామాలు, రాజకీయ స్నేహాలు, పొత్తుల గురించి మరింత సమాచారం మా ప్రతినిధి సురేందర్ అందిస్తారు. సురేందర్, నిన్న రాత్రి చంద్రబాబు జనసేనాని నివాసానికి వెళ్లారు. వచ్చే ఎన్నికల్లో రాజకీయ వ్యూహాలపై చర్చించామని political affairs committee chairman Nadendla Manohar కూడా చెప్పారు, janasena పిఎస్సీ చైర్మన్. సో ఎటువంటి వ్యూహాలను అమలు చేయబోతున్నారు? సీట్ల సర్దుబాటుకు సంబంధించి ఎటువంటి క్లారిటీ వస్తుంది? బీజేపీతో కలిసి వెళ్తారా అన్న విషయంపై కూడా ఏమన్నా మాట్లాడుకున్నారా? ఎటువంటి క్లారిటీ నిన్నటి సమావేశంలో వచ్చిందనే చర్చ జరుగుతోంది.
ఎస్ రోహిత్, నిన్న చంద్రబాబు pawankalyan భేటీతో అయితే కీలక పరిణామాలు ఆంధ్రప్రదేశ్లో చోటు చేసుకుంటున్నాయని చెప్పొచ్చు. మూడు అంశాలు ప్రధానంగా, అంటే చంద్రబాబు అదేవిధంగా pawankalyan సంబంధించి భేటీలో మూడు అంశాలను మనం చూడాల్సి ఉంటుంది. ఒకటి, tdp జనసేనకు సంబంధించి ఎన్ని సీట్లు వచ్చే ఎన్నికల్లో ఎన్ని సీట్ల మీద పోటీ చేస్తారు. ఉమ్మడిగా ఇప్పటికే tdp janasena కలిపి పోటీలోకి వెళ్తున్నాయి, ఉమ్మడి కార్యాచరణకు వెళ్తున్నామని చెప్పి గతంలోనే pawankalyan ప్ర ప్రకటించిన నేపథ్యంలో ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎవరు ఎక్కడి నుంచి పోటీ చేయాలనే అంశాల మీద పూర్తిగా చర్చ జరిగినట్టయితే తెలుస్తుంది. దాదాపు అంటే ఇప్పటికే janasena ముప్పై మూడు అసెంబ్లీ స్థానాలతో పాటు రెండు mp సీట్లను అయితే అడుగుతున్నట్టయితే ప్రాథమిక సమాచారం అందుతుంది. మరొక పక్క tdp ఇరవై ఎనిమిది ఇస్తాము, ఇరవై ఎనిమిది అసెంబ్లీ స్థానాలతో పాటు రెండు mp స్థానాలు ఇస్తామని చెప్పి చెప్పినట్టయితే తెలుస్తుంది. అంటే ఈ సీట్ల సర్దుబాట్లకు సంబంధించి నిన్న కొంత క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. అంటే దాదాపు రెండున్నర గంటలు రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు చంద్రబాబు pawankalyan ఇంటికి వెళ్ళారు. అక్కడ ఎన్నికలకు సంబంధించి అప్పుడు చర్చించిన అంశం కనబడుతుంది. మళ్ళీ పదేళ్ల తరువాత నిన్న చంద్రబాబు pawankalyan ఇంటికి వెళ్ళారు, సీట్ల సర్దుబాటుకు సంబంధించి నిన్న చర్చించినట్టు తెలుస్తుంది. దాంతోపాటు ఉమ్మడి కార్యాచరణకి ఇప్పటికే ప్రకటించింది tdp janasena కూడా. ఈ ఉమ్మడి కార్యాచరణ ఇప్పటికే నియోజకవర్గాల స్థాయి వరకు కూడా సమావేశాలు జరుగుతున్నాయి, మండల స్థాయి వరకు తీసుకెళ్లాలని చెప్పి ఇటు tdp janasena కూడా ఉమ్మడి కమిటీలను వేసిన నేపథ్యం కూడా కనిపిస్తుంది. అప్పటికి ఇప్పటికే రెండు మూడు సార్లు ఆ కమిటీలు కూడా సమావేశమయ్యాయి. అయితే ఈ ఈ సమావేశాలు ఎక్కడా కూడా చంద్రబాబు కానీ పవన్ కానీ పాల్గొలేదు. ఎందుకంటే చంద్రబాబు ఈ ఉమ్మడి సమావేశాలు జరిగిన నేపథ్యంలో ఆయన సెంట్రల్ జైల్లో ఉండడం, తర్వాత హైదరాబాద్ హౌస్లో ఉండడంతో ఆయన ఎక్కడ పాల్గొనే పరిస్థితి కూడా లేదు. ఈ నేపథ్యంలో ఇద్దరు కూడా ఈ సీట్ల సర్దుబాటు, ఉమ్మడి కార్యాచరణ ఎలా ఉండాలనే అంశం మీద కూడా పూర్తిగా చర్చించినట్లయితే తెలుస్తుంది. మరొక పక్క లోకేష్ యువగళం పాదయాత్ర ఈ రోజు ముగింపు, అగనంపూడిలో ముగింపు జరగబోతుంది. ఇరవయో తారీఖున విజయనగరం జిల్లాలో భారీ బహిరంగ సభకి అయితే ఏర్పాటు చేయబోతున్నారు. అయితే ఈ బహిరంగ సభకి pawankalyan ఆహ్వానిస్తున్నారా, దానికోసం కూడా చర్చించినట్లయితే పూర్తిగా సమా తెలుస్తుంది. ఈ అంశాలతో పాటు రాజధాని రైతులకు సంబంధించి మనం కీలకంగా చూసుకోవాల్సింది, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి కాకుండా మూడు రాజధానుల సిద్ధాంతాన్ని ఆయన ముందుకు తీసుకొచ్చారు. విశాఖ పరిపాలనా రాజధానిగా ఉండబోతుందని చెప్పారు. అప్పటి నుంచి కూడా అమరావతి ఉద్యమం పెద్ద ఎత్తున వాళ్ళు పోరాటాలు దిగారు అమరావతి రైతులంతా కూడా. ఈ నేపథ్యంలో పదిహేడో తారీఖున అంటే నిన్నటితోటి నాలుగేళ్ళు ఆ ఉద్యమానికి నాలుగేళ్లు నిండిన సందర్భంలో గుంటూరు జిల్లాలోని నాగార్జున విశ్వవిద్యాలయం దగ్గర అక్కడ భారీ బహిరంగ సభకైతే పూర్తి ఏర్పాట్లు జరిగాయి. ఈ సభకి చంద్రబాబు, పవన్ కళ్యాణ్తో పాటు ఇతర రాజకీయ పార్టీ నాయకులందరూ కూడా అటెండ్ అవుతారని చెప్పి పెద్ద ఎత్తున చర్చ జరిగింది. అందరూ వస్తున్నారని అన్ని ఏర్పాట్లు చేశారు. అయితే pawankalyan అనుకున్న షెడ్యూల్ ప్రకారం విజయవాడకి చేరుకున్నారు, ఆ సభకి హాజరవుతున్నామని చెప్పారు. కానీ సభ అనూహ్యంగా రద్దు చేయబడింది. ఈ సమాచారం పవన్ కళ్యాణ్కి లేదు కాబట్టి pawankalyan హైదరాబాద్ నుంచి విజయవాడ చేరుకున్నారు. ఇక్కడ ఉన్న పరిస్థితి మీడియా వ్యక్తులు మళ్ళీ ఆయనకి సభ క్యాన్సిల్ అయిందని చెప్తే కానీ సమాచారం తెలియని పరిస్థితి. అంటే tdp వైసీ janasena మధ్య చాలా గ్యాప్ ఉందనేది ఈ నేపథ్యంలో అర్థమవుతుంది. ఈ నేపథ్యంలో అలిగిన పవన్ కళ్యాణ్ని బుజ్జగించడానికి చంద్రబాబు నిన్న రాత్రి వెళ్ళాడని ఒక ప్రచారం కూడా జరుగుతుంది. మరొక పక్క సీట్ల సర్దుబాటుకు సంబంధించి janasena tdp తో పాటు వచ్చే ఎన్నికల్లో బీజేపీ కూడా కలిసి వెళ్తుందని ఒక ప్రచారం అయితే ముమ్మరంగా సాగింది. ఎందుకంటే pawankalyan ఇప్పటికీ బీజేపీ ఎన్డీఏ కూటమిలో ఆయన ఉన్నాడు. అటు తెలంగాణ ఎన్నికల్లో కూడా బీజేపీతో కలిసి ఆయన పోటీ చేసిన పరిస్థితి, ఆంధ్రప్రదేశ్లో కూడా tdp బీజేపీ janasena కలిపి వెళ్తున్నాయని చెప్పి ఇప్పటికే ప్రచారం జరిగింది. అయితే బీజేపీకి సంబంధించి కలుపుకు వెళ్ళాలా లేదా అనే అంశం మీద కూడా pawankalyan చంద్రబాబు మధ్య భారీగా చర్చలు అయితే సుదీర్ఘ చర్చలు అయితే జరిగినట్టు తెలుస్తుంది. ఈ అంశాలన్నింటినీ కూడా మనం చూసుకుంటే పవన్ కళ్యాణ్ని దాదాపు అంటే ఎప్పుడు
సురేందర్, అసలు నిన్నటి సమావేశం సీట్ల సర్దుబాటు రాజకీయ వ్యూహాలకు సంబంధించా లేకపోతే సభ రద్దుకు సంబంధించి ప్రాపర్గా ఇన్ఫార్మ్ చేయలేదు అనే విషయంలో pawankalyan కొంత అసంతృప్తిగా ఉన్నారు కాబట్టి ఆయనను బుజ్జగించడానికి వెళ్ళారనుకోవాలా?
అంటే మనమైతే రెండు అంశాలని కూడా చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆఫ్టర్ పండగ తర్వాత అంటే సంక్రాంతి తర్వాత పూర్తిగా కింది స్థాయి వరకు వెళ్ళాలి అని tdp ఇప్పటికే నిర్ణయించింది, janasena కూడా ఉమ్మడిగా నిర్ణయించిన పరిస్థితి. అయితే సీట్ల సర్దుబాటు సంబంధించి ఇప్పటికి ఒక కొలిక్కి రాలేదు tdp జనసేనకు సంబంధించి. chandrababu arrest అయిన తర్వాత కూడా, విడుదలైన తర్వాత కూడా ఒక సందర్భంలో మాత్రమే pawankalyan లేరు. అది కూడా ఐదు పది నిమిషాలు కలిసి బయటకు వచ్చిన పరిస్థితి. రెండున్నర గంటల పాటు సుదీర్ఘ చర్చ అయితే ఇప్పుడు కొంచెం జరగలేదు. ఈ ఈ సందర్భంగా అంటే ఎన్నికలు దగ్గర పడుతున్న సందర్భంలో రెండున్నర గంటల పాటు సుదీర్ఘ చర్చలు అయితే జరిపారు. అది దానికి సంబంధించి సీట్ల సర్దుబాటు, ఎవరు ఎక్కడి నుంచి పోటీ చేయాలి, ఎక్కడి నుంచి పోటీ చేస్తే ఎవరికి లాభం అనే అంశాల మీద అయితే సుదీర్ఘ చర్చ జరిగినట్టే తెలుస్తుంది. దాదాపు janasena ఉమ్మడి గోదావరి జిల్లాల మీద దృష్టి పెట్టిన పరిస్థితి, అక్కడి నుంచి ఎక్కువ సీట్లు అడుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు సీట్లు ఇవ్వాలని చెప్పి janasena ఇప్పటికే tdp కి చెప్పినట్లయితే సమాచారం. అయితే అన్ని సీట్లు మేము ఇవ్వలేము, ఎందుకంటే tdp కి క్యాడర్ ఎక్కువ ఉన్నారు, అన్ని సీట్లు ఇవ్వలేము కాబట్టి తగ్గించుకోవాలి, ఇరవై ఎనిమిది సీట్లు ఇస్తామని చెప్పినట్టయితే సమాచారం అందుతుంది. మరొక పక్క అసంతృప్తి pawankalyan కూడా నిన్న రాజధాని అంశంలో రాజధానికి సంబంధించి జరిగిన సభలో కూడా కొంత అసంతృప్తి అయితే ఉన్నమాట వాస్తవం. దీన్ని వైసీపీ కూడా భారీగా ప్రచారం చేస్తుంది. ఎందుకంటే tdp janasena ఉమ్మడిగా ఎన్నికల్లోకి వెళ్తున్నా ఇద్దరి మధ్య గ్యాప్ ఉంది, ఇద్దరి మధ్య కోఆర్డినేషన్ సమస్య ఉందని చెప్పి వైసీపీ కూడా తీసుకెళ్తుంది. ఈ నేపథ్యంలో ఒక ప్రకటన కూడా ఇవ్వాలనుకున్నారు వైసీపీ. ఇలాగా అంటే కార్యకర్తల మధ్య, నియోజకవర్గాల మధ్య, పార్టీల మధ్య గ్యాప్ సృష్టించే పని చేస్తుంది, ఇది కరెక్ట్ కాదని ఒక ప్రశ్న నోటిని కూడా ఇవ్వాలనుకున్నారు. కానీ మధ్యలో ఎందుకు ఆపారు తెలియదు. ఎందుకంటే అసంతృప్తిని ఒక పక్క చల్లార్చడం, మరొక పక్క సీట్ల సర్దుబాటుకు సంబంధించి దాదాపు రెండున్నర గంటలు. ఎందుకంటే అసంతృప్తి అయితే పది నిమిషాలు పదిహేను నిమిషాలు మాట్లాడితే సమస్య పరిష్కారం అయితే దానికి సంబంధించి చంద్రబాబు మెప్పించగలడు pawankalyan. కానీ రెండున్నర గంటల పాటు సుదీర్ఘమైన చర్చ చేశారు అంటేనే దానికి సంబంధించి రాజకీయ వ్యూహాలు కానీ లేదా మేనిఫెస్టో కానీ ఈ అన్ని అంశాల మీద సుదీర్ఘమైన చర్చ జరిగినట్టయితే తెలుస్తుంది రోహిత్.
అంటే సీట్ల సర్దుబాటు వ్యూహాల గురించే మాట్లాడుకుంటూ ఉన్న ఉన్నారా? ఒకవేళ గెలిస్తే ప్రభుత్వంలో ఎవరి పాత్ర ఏంటి అనే విషయం గురించి కూడా మాట్లాడుకుంటూ ఉన్నారా? అదే సమయంలో బీజేపీ వెర్షన్ ఏంటి? బీజేపీ నేతలు వీరి కలయిక గురించి, వీరి భేటీ గురించి బీజేపీ నేతలు ఎటువంటి స్పందన కనిపిస్తుంది?
అంటే pawankalyan చంద్రబాబు భేటీ తరువాత చాలా ఊహాగానాలు అయితే బయటకు వచ్చాయి. ఎవరు ముఖ్యమంత్రి అవుతారు, ఎవరికి ఎన్ని పదవులు వస్తాయి అనేది పెద్ద ప్రచారం అయితే జరిగింది. ఈ నేపథ్యంలో pawankalyan అన్నింటికి కూడా క్లారిటీ ఇస్తూ అధికారంలోకి ఎవరు వస్తారు, ఎవరు ఏం పదవులు తీసుకుంటారు అనేది సెకండరీ, కానీ ముందు అధికారంలోకి రావడం కోసం వైసీపీని ఇంటికి పంపడం కోసం పూర్తి స్థాయిలో janasena కార్యకర్తలు అయితే ముందుండాలని చెప్పిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. కాబట్టి అధికారం ఎవరు ఏంటి అనేది ముందు సీట్ల సర్దుబాటు తర్వాతే అది కొలిక్కి వచ్చే అవకాశం కల్పిస్తుంది. ఎందుకంటే అధికారంలోకి రావాలంటే ముందు దాదాపు మ్యాజిక్ ఫిగర్ని దాటాల్సి ఉంటుంది ఆంధ్రప్రదేశ్లో. దాని తరువాత మాత్రమే దాని గురించి tdp janasena మాట్లాడుకునే అవకాశం ఉంటుంది. రెండోది, మేనిఫెస్టోకు సంబంధించి ఇప్పటికే tdp మహానాడులో ఆరు అంశాలతోటి ఒక మేనిఫెస్టోని విడుదల చేసింది. తరువాత janasena కూడా ఉమ్మడి కార్యాచరణ నేపథ్యంలో కొన్ని అంశాలని తీసుకొచ్చిన నేపథ్యం, ఈ అంశాల మీద మేనిఫెస్టోతోటి ఉమ్మడి మేనిఫెస్టోతో ఏ విధంగా వెళ్ళాలనే అంశాల మీద నిన్న చర్చించినట్లయితే తెలుస్తుంది. మరొక పక్క పూర్తి స్థాయి మేనిఫెస్టోని అంటే ఈ tdp నుంచి ఆరుగురు సభ్యులతోటి janasena నుంచి ఆరుగురు సభ్యులతోటి ఒక పొలిటికల్ కమిటీని వేశారు, మేనిఫెస్టో కమిటీని. ఆ మేనిఫెస్టో కమిటీ కూడా సుదీర్ఘమైన చర్చలు అయితే చేసిన పరిస్థితి. ఇరవయో తారీఖున లోకేష్ బహిరంగ సభ జరగబోతుంది. అక్కడి నుంచి పూర్తి స్థాయి మేనిఫెస్టోని విడుదల చేసే అవకాశం ఉందని ఒక చర్చ కూడా రాష్ట్రంలో నడుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే కేవలం వంద రోజులు మాత్రమే ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకి సమయం ఉన్న నేపథ్యంలో పూర్తి మేనిఫెస్టోని విడుదల చేయడం, దాన్ని జనాల్లోకి తీసుకెళ్లడం కోసం ఇరు పార్టీలు కూడా పనిచేస్తున్నట్లయితే తెలుస్తుంది. మరొక పక్క tdp janasena బీజేపీ ముగ్గురు కలిపి ఎన్నికల్లో కలిసి పోటీ చేస్తారని ఒక చర్చ కూడా గతం నుంచి కొనసాగుతున్న పరిస్థితుల్లో ఇప్పటికే pawankalyan ఎన్డీఏలో ఉన్నాను, నేను బీజేపీ తోటి ఉన్నానని అక్కడ చెబుతూనే ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు తోటి కలిసి ఇక్కడ tdp తో కలిసి వెళ్తున్నామని చెప్పిన నేపథ్యంలో అయితే tdp తో వెళ్ళడానికి మాత్రం బీజేపీ కొంత విముఖత వ్యక్తం చేసినట్టయితే కనిపిస్తుంది.
Right
జనసేనని ఆంధ్రప్రదేశ్లో ఉపయోగించుకుని వెళ్తే బీజేపీకి లాభం ఉంటుందనే ఆలోచనలు అయితే బీజేపీ ఉన్న నేపథ్యం కనిపిస్తుంది. అయితే వచ్చే ఎన్నికల్లో tdp janasena బీజేపీ కలిసి వెళ్తాయా లేకపోతే janasena tdp మాత్రమే వెళ్తాయా అయితే వేచి చూడాలి Rohit.
right thank you Surender. T D P Janasena మధ్య సీట్ల లెక్క విషయంలో ఒక క్లారిటీ వస్తున్నట్టుగానే కనబడుతుంది. జనసేనకు ఇరవై ఎనిమిది mla సీట్లు, రెండు mp సీట్లు ఇవ్వటానికి tdp నేతలు మాట్లాడుతున్నట్టుగా తెలుస్తుంది. చంద్రబాబు pawankalyan భేటీలో కీలక అంశాలపైన చర్చ జరిగింది. బీజేపీతో కలిసి వెళ్ళాలి అనే నిర్ణయంతోనే pawankalyan ఉన్నారు. మరి బీజేపీ janasena tdp కలిసి వెళ్తాయి, అందుకు బీజేపీ ఏ విధంగా రియాక్ట్ అవుతుంది అన్న విషయంపై కూడా ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ఇక ఉమ్మడి మేనిఫెస్టో సభల నిర్వహణ, ఎవరు ఎక్కడి నుంచి పోటీ చేయాలి, ఎక్కడెక్కడ సభలు నిర్వహించాలి, ఆ సభలకు ఎవరెవరు వెళ్ళాలి అనే విషయం గురించి కూడా మాట్లాడుకుంటున్నారు. సంక్రాంతి కల్లా అన్ని విషయాలపై పూర్తి క్లారిటీ వచ్చే అవకాశం ఉంది అనే చర్చ జరుగుతోంది. చూద్దాం ఏం జరుగుతుందో.